Hello all, welcome to our channel tech garden Guru. ఈరోజు మన వీడియోలో మా టెర్రస్ గార్డెన్లో మేము చిన్న చిన్న కుండీల్లో దొండపాదు ఎట్లా పెంచుతున్నామో చూపిస్తానండి. మీకు దగ్గర తీసుకెళ్తే చూడండి, ఇది మా దొండపాదు. చూసారా మీరు? ఈ చిన్న పాదు మీకు ఫస్ట్ దూరం నుంచి చూపిస్తే ఇంతే పాదు ఇంతే ఉంది, కానీ చూడండి దీనికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి కాయలు. అండ్ మీకు చూపిస్తా ఇంకా చూడండి కాయలు ఎలా ఉన్నాయో. ఓకే, సో దగ్గర దగ్గర ఒక 7-8 కాయల దాకా ఉన్నాయి. పాదు చూసారా చిన్నగానే ఉంది. జస్ట్ మేము ఏం చేసామంటే మీకు చూస్తే మీరు ఇది ఒక 100 రూపీస్ టబ్. ఓకే, ఇందులో మట్టేసి ఏదైతే కొమ్మ ఉంటుంది కదా, దొండపాదు వేరొచ్చే కొమ్మ ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చేసాము. సో మీరు చూస్తే చాలా చిన్నగా ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఇంకా మీరు చూస్తే ఇక్కడ గ్రోత్ చూడండి, బాగా తీగలు కూడా వస్తున్నాయి. ఇంకా మీకు పైన చూపిస్తే చూడండి, తీగలు కూడా బాగా వస్తున్నాయి. సో గ్రీన్గా కూడా ఉంది మొక్క. ఏంటంటే ఎప్పుడైతే ఇలా తీగలు వచ్చాయో, ఇక్కడ ఈ తీగలు ఎప్పుడైతే వచ్చి ఈ తీగలకే ఎక్కువ మనకి పూలు వస్తాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ దొండపాదులు ఇప్పుడు సపోజ్ ఇక్కడ చూసారనుకోండి మీరు, ఇలాంటి చోట ఎక్కువ మీకు పూలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఇంకా ఇంకా ఎక్కువ గ్రో అయితే మంచిగా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. బట్ అగైన్ కుండీలో కదా మనం టూ మచ్ మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు ఇంకా పెద్దగా పెంచుకోవాలి అనుకుంటే మీరు ఒక పెద్ద టబ్బు తీసుకొని దాంట్లో వేసుకుంటే ఆ వేళ్ళు స్ప్రెడ్ అయ్యి మీకు ఇంకా మంచిగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ మాకున్న స్కోప్లో మేము దీన్ని అయితే ఇట్లా పెంచుతున్నాం అనమాట. అయితే చూడండి, దీనికి మేము పెద్దగా పందిరి కూడా వేయలేదు. కింద ఒక చిన్న వేప కొమ్మ విరిస్తే ఎవరు దాన్ని తీసుకొచ్చి పెట్టేసాం అనమాట. అండ్ ఆకులు కూడా చూడండి, వేప ఆకులు అలాగే ఉన్నాయి. ఎప్పుడైతే ఎండిన ఆకులు కింద పడుతున్నాయి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మేము కుండీలు వేసేసి ఆ మట్టిలో కలిపేస్తాం అనమాట. ఓకే, ఇది వన్ ఆఫ్ the మొక్క. ఇంకొకటి పక్కనే ఇంకొక మొక్క కూడా ఉంది చూడండి, ఇది మా దొండపాదు ఇంకొకటి. సో ఇది యాక్చువల్గా రీసెంట్గా ఏంటంటే ఆకులు ఎండిపోయినాయి అని చెప్పి దీన్ని ప్రూన్ చేస్తాం అనమాట. మొత్తం ఆకులు కోసేసాము. సో చూస్తే మీరు ఇక్కడ చూడండి, తీగలు మళ్ళీ స్టార్ట్ అయినాయి అక్కడ. అండ్ తీగలు స్లోగా స్టార్ట్ అయినాయి అనమాట. ఇది ఆల్రెడీ ఎప్పటిదో ఈ మొక్క. సో మీకు చూడండి ఇక్కడ ఈ చిన్న దానికే మీకు పూలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మీకు చూస్తే ఇక్కడ చూస్తే తెలుస్తుంది. ఓకే, సో ఇది ఏంటంటే మాకు ఆల్రెడీ ఇది ఒక హాఫ్ కేజీ పైనే మాకు దీంట్లో కాయలు వచ్చాయి. మళ్ళీ ఏంటంటే దాన్ని తవ్వి మళ్ళీ కొంచెం తీగలు వచ్చేటట్టు మళ్ళీ చేస్తున్నాం అనమాట. ఓకే, అయితే దీనికి మేము తీసుకుంటున్న కేర్ ఏంటంటే, మీరు చూస్తే కనుక ఇందులో ఇంకా ఏ మొక్క వేయకుండా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా గుల్ల చేస్తాం అనమాట. గుల్ల చేసి అట్లీస్ట్ 2 వీక్స్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ వేస్తున్నాం. మీరు చూడండి, ఇంకా పైన మీకు బ్లాక్గా తెలుస్తుంది మేము వేసిన వర్మీ కంపోస్ట్. అది మట్టిలో కలిపింది, పై పైన ఉన్నది మీకు క్లియర్గా తెలుస్తుంది. సో వర్మీ కంపోస్ట్ వేస్తున్నాం. అండ్ మేము తవ్వితే చూసింది ఏంటంటే అందులో బేసికల్గా ఎలుగుపాములు కనిపిస్తున్నాయి. అంటే బేసికల్గా సాయిల్ ఫర్టైల్ ఉన్నట్టే, కళ్ళు మూసుకోవచ్చు, రైట్. అండ్ మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఏదైనా వెజిటేబుల్ కంపోస్ట్ కూడా కంపల్సరీగా వేస్తాము. అండ్ మనం జనరల్గా మనం ఈ వేరుశనగకాయలు ఇవి తిన్నప్పుడు కానీ దాన్ని తీసుకెళ్ళి కింద పడేయకుండా ఇట్లా మొక్కల్లో వేసేస్తాం అనమాట. మనం పైగా మట్టి కలిపినప్పుడు అది మళ్ళీ కలిసిపోతుంది మట్టిలో. ఓకే, సో ఇలా మేము సింపుల్ థింగ్స్ చేస్తూ మాకు దొండకాయలు అయితే ప్రజెంట్ వస్తున్నాయి. బట్ ఇంకా గ్రోయింగ్ స్టేజ్లో ఉంది. ఇప్పుడిప్పుడే చూస్తే చాలా చిన్నగా ఉంది. మీరు ఇది కూడా చూడండి, మీకు తెలిసిపోతుంది. ఈ దీన్ని బట్టి సైజ్ బట్టి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఈజీగా చెప్పేస్తారు, ఓకే ఇది ఇంకా దొండపాదు ఇంకా చిన్నగా ఉంది. వన్స్ ఈ తీగలన్నీ వచ్చాక ఇదంతా ప్రతి కొమ్మకు తీగ వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక తీగ వచ్చిందా, నెక్స్ట్ అలా ఇక్కడ ఒక తీగ, ఇక్కడ ఒక తీగ. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ ఇంకో తీగ స్టార్ట్ అవుతుంది. అలా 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 అంటే తీగలు ఎక్కువ స్ప్రెడ్ అవుతున్న కొద్దీ మనకి కాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇలా మేము మా మేడ మీద మీకు దూరం నుంచి ఇంకా క్లియర్గా చూపిస్తాను నేను. మా మేడ మీద ఇగో ఇట్లా పైకి ఎక్కేటట్టు చిన్న చిన్న కుండీల్లో మేము ఈ దొండపాదు పెట్టామన్నమాట. ఓకే, సో అన్నీ మోస్ట్లీ ఎక్కువ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాం, ఏది చేస్తే ఏమొస్తాయి ఏంటి అని. సో ప్రజెంట్ అయితే ఈ చిన్న కుండీల్లో మనకైతే మంచిగానే కనిపిస్తుంది. అంటే టూ మచ్ కాయలు అయితే రావట్లేదు కానీ, బట్ అట్లీస్ట్ మనకి ఈ గార్డెనర్ అనే వాళ్ళకి ప్యాషన్ ఎప్పుడైనా సరే అంతే కదా. సో ఒక్క కాయ వచ్చినా అది మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. సో మీకు చూపించా కదా నేను కాయలు. మీరు కూడా ఇప్పుడు అందరికీ పెద్ద పెద్ద బాల్కనీస్ ఇవి ఉండవు కదా, మీకు చిన్న బాల్కనీ ఉన్నా ఇలాంటి ఒక కుండీ పెట్టుకొని మట్టి తెచ్చుకుని రెగ్యులర్గా మీ వెజిటేబుల్ కంపోస్ట్ రెగ్యులర్గా వేసుకొని, ప్లస్ దానికి పైన వర్మీ కంపోస్ట్ కలుపుకొని కొంచెం ఎవ్రీ టైం మట్టి గుల్ల చేసుకుంటూ ఉంటే మీకు కూడా చిన్న బాల్కనీ ఉన్నా కొంచెం ఎండబడుతున్న చోట మీకు మంచి గ్రోత్ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చెప్పదలుచుకుంది, సన్ దీనికి బాగా కావాలండి. ఎంత సన్ మంచిగా పడితే దీని మీద అంత బాగా మొక్క వస్తుంది అనమాట. ఇది ఓపెన్ సన్లో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వీడియో, అందుకని మీకు అంత సన్ తెలియట్లా. వన్స్ సన్ స్టార్ట్ అవ్వంగానే మీకు మంచి ఎండ పడుతుంది. సో అది మనకి వెరీ ఇంపార్టెంట్ అనమాట గ్రోత్కి. ఏ మొక్కకైనా ఇంపార్టెంట్, దొండపాదికి ఖచ్చితంగా సన్ను పడాలి. ఓకే, సో మీ కామెంట్స్ ఏమన్నా ఉండి మీరు ఎట్లా పెంచుతున్నారు మీ ఇంట్లో కామెంట్స్ పెట్టండి. Thank you.